Welcome to tarot divine messages. Dear viewers, మిమ్మల్ని తొక్కేయాలి అనుకున్న మీ ఇంట్లో వాళ్ళకి జీవితంలో ఎదుగుదల ఉండదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. అండ్ ఇంకా ఏంజిల్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ యొక్క దేవదూతలు మీ కార్మిక్స్ చేసిన డార్క్ ప్రాక్టీస్ని కొట్టి పడేశారంట. మీ యొక్క కార్మిక్ అండి తను. సో వాళ్ళు డార్క్ ప్రాక్టీస్నర్ చేత చేపించిన ఒక ప్రక్రియ ఏదైతే ఉందో దానిని మీ మీద పనిచేయనివ్వకుండా తిరిగి వాళ్ళకే పంపించేశారంట. వెనక్కి వెళ్ళిపోయింది, బ్యాక్ ఫైర్ అయిపోయింది. ఈ ఎనర్జీ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తొక్కేయాలి, తొక్కేసి అంటే మిమ్మల్ని తొక్కేసి వాళ్ళు ఎదిగిపోదాం అనుకుంటున్నారంట. మీరు కలెక్టివ్ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు కార్మిక్స్ అండి, ఓకేనా? సో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరండి, క్లియర్గా ఏమీ చేయలేరు, ఓకేనా? డబ్బులు ఇచ్చి ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట, కానీ ఛాన్స్ లేదు. పక్కన అలా ఉంటారు అంతే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటా ఏదో ఆపేయాలి, ఒంటి కాలు మీద మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటా ఉంటూ ఉంటారు. బట్ ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని ఎకనామికల్గా అయితే బాధ పెట్టలేరండి, ఛాన్స్ లేదు. డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళకి ఛాన్స్ లేదు. నిజానికి మిమ్మల్ని నేర్పించడానికి వాళ్ళకి పర్మిషన్ కూడా లేదండి. వాళ్ళు అనుకుంటున్నారు మీకు పరంగా, మీ కుటుంబంలో ఆస్తుల పరంగా ఏదైనా ఉంటే మిమ్మల్ని తప్పించేసి మొత్తం వాళ్ళకే ఉంటుంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే మీకంటే కూడా వాళ్ళకి గౌరవం ఎక్కువ రావాలి, అంటే మీరు లేకపోతేనే వాళ్ళకి ఆ గౌరవ మర్యాద దక్కుతుంది అని అనుకుంటున్నారు. కానీ నిజానికి అది వారి ఆలోచన అనేది కరెక్ట్ కాదండి. సో డివైన్ చెప్తున్నారు ఏంటంటే మిమ్మల్ని వాళ్ళు బాధ పెట్టి మిమ్మల్ని ఏడిపించి ఏ రకంగా కూడా మిమ్మల్ని మీ మీ లైఫ్లో మీకు జరగాల్సిన జస్టిస్ని వాళ్ళు ఆపలేరు, క్లియర్గా ఆపలేరండి. అసలు న్యూ బిగినింగే లేదు, మొదలే లేదు ఆపడానికి వారికి. మీ విషయంలో మీకు జరగాల్సిన దాన్ని ఆపడానికి వారికి మొదలే లేదని ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబ్బులు పోగొట్టుకుంటున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీరు చేస్తున్న పనిని ఆపాలి అని చెప్పి వాళ్ళు ఆపోజిషన్ డైరెక్షన్లో వెళ్తున్నారండి. ప్రొటెక్టెడ్ కాదు, they are not a protected at all, ఓకేనా? అస్సలు ఏ రకంగా కూడా వాళ్ళు ప్రొటెక్టెడ్ కాదండి, ఓకేనా? వేగంగా అంటే వేగంగా ఎదురు చూస్తున్నారంట, మీకు ఎలాగైనా మనీ రొటేషన్ ఆపేయాలి, మీకు డబ్బులు రాకుండా ఆపేయాలి. వాళ్ళు డైరెక్ట్గా ఏమీ చేయలేరు కాబట్టి ఏదో ఒక రకంగా ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు మనీ రాకుండా, మీకు మీరే కోల్పోయేలాగా, నింద వాళ్ళ మీదకి రాకుండా ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నారంట. సో మీకు ప్రొటెక్షన్ లేకుండా చేద్దాం అనుకుంటున్నారంట. అది జరగదండి, ఖచ్చితంగా జరగదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట.
డబ్బులు పోగొట్టుకున్నారు. మిమ్మల్ని ఏడిపించాలి అని వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వాళ్ళకి రివర్స్ అయిపోయాయండి. మీ జీవితాన్ని తలకిందులుగా చేయాలి, ఎలాగైనా ఏడిపించి డబ్బులు రాకుండా చేసి ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వేరే వాళ్ళకి ఆఫర్స్ ఇస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు గౌరవంగా ఉన్నారు అని చెప్పి మీ దారికి అడ్డు రావడానికి వారికి అవకాశం కనిపించట్లేదు, దారి కనిపించట్లేదు, ఎలా ఆపాలో తెలియట్లేదు. అందుకని మీరు అంత మాట్లాడుతున్న మాట కరెక్ట్, చేస్తున్న పని కరెక్ట్, మీ వల్ల ఎవరికి ఎలాంటి నష్టం లేదు. సో మిమ్మల్ని అందరూ సమర్థిస్తారు, ఖచ్చితంగా సమర్థిస్తున్నారు. మీ వెనక త్రీ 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 మీరు సెలబ్రేట్ చేసుకోవడం చూ చూస్తున్నారు, మీ జీవితంలో ఎదగడం చూస్తున్నారు, అందరి ముందు ధైర్యంగా నిలబడడం చూస్తున్నారు. సో మీకంటూ కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంది. అందుకని చెప్పి మీరు లైఫ్లోకి ముందుకెళ్ళాలి అనే ఆలోచనే లేకుండా ఆపడానికి వారికి ఏ దారి కనిపించట్లేదు. మీ దారిని ఆపడానికి వాళ్ళకి ఏ రకంగా దారి కనిపించట్లేదండి. వెన్నుపోటు వెయ్యాలి అనుకుంటున్నారంట దారుల్లో, అంటే బయటకు వెళ్తున్నప్పుడు అండ్ మీరు చేస్తున్న పని విషయంలో వెన్నుపోటు వెయ్యాలి అనుకుంటున్నారంటండి. మీకు పెట్టుబడి లాభాలు వస్తాయి అని చెప్పి ఇంట్లో వాళ్ళండి, పెద్దవాళ్ళు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, బయటికి వెళ్ళినప్పుడు మీకు వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారంట. ఖచ్చితంగా అయితే తప్పించలేరు. అండ్ మీరు జలసిగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మీ హ్యాండ్లో ఉన్న పవర్స్ని కావచ్చు, మీరు చేయగల సామర్థ్యం కావచ్చు, తెలివితేటలు కావచ్చు, వారి వాటిని చూసి వాళ్ళు జలసీగా ఫీల్ అవుతున్నారు. ఒక రకంగా గర్వపడాలి మిమ్మల్ని చూసి వాళ్ళు, కానీ దానికి వ్యతిరేకంగా వారు అసూయపడుతున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వేగంగా అంటే వేగంగా మీరు చేస్తున్న దాని పనిలో జస్టిస్ కన్ఫర్మ్ అండి. దానినైతే వాళ్ళు ఖచ్చితంగా ఆపలేరు. Four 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 stability confirm, land కొంటారు ఖచ్చితంగా. అండ్ అది కొనాలి అని చెప్పి డివైన్ రాతలోనే రాసేసారండి. అండ్ కొనకుండా వాళ్ళు ఆపాలి అనుకోవడం వారి కర్మ, డివైన్ డిసిజన్కి వాళ్ళ వ్యతిరేకం. వాళ్ళు మీకు కాదండి ఎదురెళ్తున్నది, మీ డివైన్కి ఎదురెళ్తున్నారు. మీ ప్రొటెక్టర్స్గా, మీ ఏంజల్స్కి మీరు ప్రేయర్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళు ఎదురెళ్తున్నారు. ఒక రకంగా వాళ్ళు దేవుడికి ఎదురు తిరిగారు. ఖచ్చితంగా ఓటమే. ఎందుకంటే వాళ్ళు వెళ్తుంది దేవుడు మీ పక్షాన ఉన్నాడు అంటే ఏంటి అర్థం? మీరు ఏ తప్పు చేయలేదనే కదా అర్థం. సో కర్మ అనేది మూట కట్టుకుంటున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఆ కర్మ అనేది వాళ్ళ దగ్గర ఉన్న దేనికోసం అయితే వాళ్ళు ఆరాట పడుతున్నారో, ఏది సాధించాలి అని చెప్పి మీ వెనక వాళ్ళు పరుగులెడుతున్నారు, అది వాళ్ళకి అక్కడ జరగట్లేదు. అది వాళ్ళకి జస్టిసే కాదు అసలు. మీకు అన్యాయం చేసి వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవాలి అనుకోవడం ఇంజస్టిస్. అందుకే వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. ప్రతిసారి మిమ్మల్ని ఏదో చేసేసి వాళ్ళే ఉండిపోదాం, వాళ్ళే డబ్బులు సంపాదించేద్దాం అనుకున్న ప్రతిసారి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అక్కడ వారికి వచ్చింది ఏమీ లేదు. ఆ సందర్భం వల్ల, వాళ్ళు క్రియేట్ చేయడం వల్ల, మీ గురించి తప్పుగా చెప్పడం వల్ల, తప్పు చెప్పించడం వల్ల, ఏ రకంగా కూడా ఎన్ని చేసినా సరే ఇండైరెక్ట్గా వాళ్ళు కోల్పోతూనే ఉన్నారు. మీకు ఏది రాకూడదు అని చెప్పి మీ పని మీరు చేసుకుంటూ వెళ్తున్నారు.
జస్టిస్ సర్వ్డ్ అని చెప్పి చెప్తున్నారండి ఏంజల్స్. మీ విషయంలో నేను జస్టిస్ చేశాను. మిమ్మల్ని డబ్బుల కోసం ఇబ్బంది పెడుతున్న వాళ్ళే డబ్బులు పోగొట్టుకొని డబ్బుల కోసం ఎదురు చూసే సందర్భానికి స్థాయికి వాళ్ళు వచ్చేసారు. అలాంటి సందర్భాలలో వాళ్ళు ఉన్నారు, ప్రస్తుతం ఆ సందర్భంలో ఉన్నారు అని చెప్పి చెప్తున్నారండి. అవకాశం అయితే లేదండి ఫ్యామిలీని తలకిందులు చేయడానికి, చీట్ చేసి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. ఈ ప్రాసెస్లో మీ ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. పాస్ట్ పర్సన్ ఏంటి అంటే, ఇది ఫ్యూచర్ రీడింగ్ కూడానండి. పాస్ట్ పర్సన్ ఏంటి అంటే చూస్తున్నారంట కర్మ అనుభవించడాన్ని. మీ పరువు తీయాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఒకరు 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 వారి కర్మను వాళ్ళు అనుభవించడాన్ని చూస్తున్నారంట. అందుకు వాళ్ళు భయపడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎలాగో అవకాశం లేదు కదా అని చెప్పి వేరే వాళ్ళని మీ మీదకి పంపిస్తున్నారు. మీ ఇంట్లో వాళ్ళని మీకు వ్యతిరేకంగా మీ పరువు తీయమని చెప్తున్నారంట. ఖచ్చితంగా అయితే మీకు అన్యాయం చేయలేరు, ఏ రకంగా కూడా అన్యాయం చేయలేరండి. కన్ఫర్మేషన్ ఏంజిల్, పార్ట్నర్షిప్ విషయంలో, మనీ విషయంలో మీకు బ్యాలెన్స్ లేకుండా చేయలేరు. మీ పార్ట్నర్ని మీకు దూరం చేయలేరు. అండ్ బ్రదర్ ఫిగర్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. వారి జీవితాన్ని మీ పనిని ఒకేసారి తలకిందులు చేయాలని చెప్పి కుట్ర చేస్తున్నారంటండి. బట్ ఏంటైతే అది జరగదు, క్లియర్గా జరగదు. అండ్ ఎట్ the moment వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది నేను ఎనర్జీ రీడింగ్ చేస్తున్నానండి, ఓకేనా? సో ప్రజెంట్ వాళ్ళ థాట్ అలా ఉంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, ప్రజెంట్ కూడా చేస్తున్నారు ఎట్ the moment, ఓకేనా? మిమ్మల్ని పంపించేయాలి అనుకుంటున్నారంట. ఎవరికి తల చూపించకుండా ఎవరికి కనిపించని చోటుకి మీరు వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. మీరు లైఫ్లో ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా లైఫ్ మీరు క్రియేట్ చేసుకోకూడదు. క్రియేట్ చేసుకునేలాగా మిమ్మల్ని వదలకూడదు, ఎక్కడికక్కడ ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. Because ఇది మీకు తెలుసు, మీరు ఏం క్రియేట్ చేసుకోగలరో మీ లైఫ్లో అనేది మీకు తెలుసు. బట్ వాళ్ళకి మీ యొక్క స్టామినా ఏంటి అనేది తెలుసు. అందుకని చెప్పి మీ యొక్క మీ లైఫ్లో ఏ రకంగా కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని క్రియేట్ చేయలేరండి. క్రియేట్ చేయాలి, విక్టరీ క్రియేట్ చేసేసుకుంటారు లేకపోతే అని చెప్పి ఎలాగైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. నైబర్స్ వీళ్ళ ఇంట్లో వాళ్ళు కాదండి, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలనుకున్న ఆలోచన ఇంట్లో వాళ్ళది కాదు. అండ్ వాళ్ళు వచ్చేసి బయట వాళ్ళే బయట వాళ్ళే కావాలని రెచ్చగొట్టి మీ వాళ్ళకు కూడా ఇలాంటి ఐడియా ఇస్తున్నారు. అండ్ వాళ్ళు అదే పని చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అదే పని ఇంతకు ముందు కూడా చేశారు వేరే వాళ్ళ విషయంలో. సో అదే పని మీ విషయంలో రిపీట్ చేయడానికి చూస్తున్నారు. డివైన్ పర్మిషన్ లేదండి, క్లియర్గా డివైన్ పర్మిషన్ లేదు. అండ్ అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే చూస్తున్నారంట, కానీ ఛాన్స్ అయితే కనిపించట్లేదు. ఒంటి కాలు మీద ప్రయత్నిస్తున్నారంట మీ పరువు తీయాలి అని. వెన్నుపోటు అయితే వేయలేరు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్పేశారండి. జస్టిస్ సర్వ్డ్, క్లియర్గా జస్టిస్ సర్వ్డ్. మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుని మీ వాళ్ళకు సాధించింది ఏదీ లేదు. అండ్ ఎప్పటికీ కూడా మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్నంత కాలం కూడా వారికి జీవితంలో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది కనిపించడండి, దారి కనిపించదు. ఒక రకంగా వారి సక్సెస్కి మీరే కారణం. మీరు మీరంతా ఉంటేనే మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా ముందుకు ఎదగగలుగుతారు. వారు చూడండి, ఈ విషయంలో వీళ్ళకి డోర్ ఉంది, డోర్కి లాక్ ఉంది, బట్ లాక్ పక్కన ఉంది. వాళ్ళకి ఎలా వెళ్ళాలో తెలియదు, ఎలా బతకాలో కూడా తెలియదు. కేవలం డబ్బుల కోసం కక్కుర్తి పడి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు తప్ప అసలు జీవితం అందరూ కలిసి ఉంటేనే అన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. త్వరలోనే అది కూడా తెలుసుకుంటారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.